నమస్కారం అండి. ఈరోజు మన పొలిటికల్ గురించి మాట్లాడుకుంటా ఉంటే ఆంధ్రప్రదేశ్లో వేడి ఎండలు ఎలా ఉందో రాజకీయం కూడా అలాగే ఉందండి. ఒకరి మీద ఒకరు, ఒకరి మీద ఒకరు వేడి వేడిగా ఉన్నారండి. ఈ 13వ తారీఖు దాటితే రోడ్ల మీద ఎవరు కనపడరండి. అందరూ ఏసీ రూమ్లో పోయి పండుకుంటారు. 5 సంవత్సరాల వరకు ప్రజలు ఎండలలో రోడ్లలో తిరగాలండి. వాళ్ళు 40 రోజులు కష్టపడతారు, 5 సంవత్సరాలు సుఖపడతారండి రాజకీయ నాయకులు. కాబట్టి మీరు ఓట్లు వేసేటప్పుడు మంచి వాళ్ళని చూసి ఆలకించి ఓట్లు వేయండి. 5 సంవత్సరాలు రోడ్ల మీద తిరగాల్సి వస్తుంది. దయవుంచి చెప్తున్నా, మంచి నాయకుని చూసి ఓట్లు వేయండి. అది అలాగనే Ramana Political Studio accept చేసి ఆదరించండి. చాలా పేదవాడినండి నేను, ప్రజల కోసం ఏదో మంచి చెప్తామని వస్తున్నాను, నాకేమి తెలియదండి. దయవుంచి చెప్తున్నా, ఈ ఛానల్ను చూసిన వాళ్ళల్లా ప్రతి ఒక్కరూ యాక్సెప్ట్ చేయండి, నా ఛానల్ని ఆదరించండి. మేము పేదవాళ్ళమండి, డబ్బులు ఉండేవాళ్ళం కాదు. అందుకనే మంచి మానవత్వంతో ఉన్నది ఉన్నట్టు చెప్పగలుగుతానండి, నాకు శక్తి అంతవరకు తెలిసినంత వరకు. కాబట్టి నా ఛానల్ని యాక్సెప్ట్ చేయండి. చూసిన వాళ్ళందరూ ప్లీజ్ యాక్సెప్ట్ చేయండి అండి. అలాగే దీని గురించి నేను చెప్పాలనుకుంటే రేపు నుంచి జిల్లాల వారీగా సర్వే చూసుకున్నామండి. నేను జనాలను ఫోన్ల ద్వారా, తెలిసిన వాళ్ళ ద్వారా నా తెలిసినంత వరకు తెలుసుకున్నానండి. రేపటి నుంచి జిల్లాల వారీగా ఏ ఏ పార్టీ ఎన్నెన్ని సీట్లు గెలుస్తుంది, ఎంత గెలుస్తుంది అనేది రేపటి నుంచి నేను ఛానల్లో చెప్తానండి. అట్లా అట్లీస్ట్ 90% నేను చెప్పింది నిజమవుతుందండి. కాంటే ఆలకించండి. నేను తెలంగాణలో కూడా సరిచేసి చూశానండి. కాంగ్రెస్ గవర్నమెంట్ వస్తుందని చెప్పాను, కాంగ్రెస్ గవర్నమెంటే వచ్చింది. తప్పకుండానండి నేను చెప్పేది నిజమవుతుంది. జనాల యొక్క నాడిని నేను కనిపెడతానండి. 10, 20 నెంబర్స్, 30 నెంబర్స్ అడిగితే వాళ్ళలో ఉండే వాళ్ళు ఎవరు ఎలా అనేది తెలిసిపోతుందండి. అన్నం ఒక ఉడికిందా లేదా అని ఒక మెతుకు చూస్తే ఎలా తెలుస్తుందో ఈ రాజకీయం కూడా అలాగేనండి. రేపటి నుంచి జిల్లాల వారీగా నేను చెప్తాను. నా ఛానల్ ప్లీజ్ దయవుంచి ఆదరించండి. అలాగే ఇప్పుడు ఉండే పరిస్థితుల్లో మంచివారికి చూసి ఓట్లు వేస్తారని నేను ఆదరిస్తున్నాను. ఎందుకంటే మనం ఇప్పుడు ఓటు సరిగా వేయకపోతే 5 సంవత్సరాలు రోడ్ల మీద ఎండలకు తిరగాల్సి వస్తుందండి ప్రజలు. వాళ్ళు 40 రోజులు కష్టపడితే ఇంక 5 సంవత్సరాలు ఏసీ రూమ్లో పండుకుంటారండి. కాబట్టి మంచి నాయకునికి ఓటేయండి, పరిపాలన చేసే వాళ్ళకి ఓటేయండి, అనుభవం ఉన్న నాయకునికి ఓటేయండి. దయవుంచి చెప్తున్నాను, అనుభవం ఉన్న నాయకుని చూసి ఓటేయండి. నా ఛానల్ని యాక్సెప్ట్ చేయండి అండి. రేపటి నుంచి సర్వే ఫలితాలు నేను చెప్తాను. నాకు తెలిసినంత వరకు 90% నిజాలు ఉంటాయండి. కాబట్టి నా ఛానల్ని యాక్సెప్ట్ చేసి నన్ను ఆదరిస్తారని ఆశిస్తున్నానండి. Ramana Political Studio ఆదరించండి అండి. నా పేరు రమణ. కాబట్టి నేను చెప్పేది అట్లీస్ట్ 90% సర్వే ప్రకారం నిజాలు ఉంటాయండి. తర్వాత రిజల్ట్ వచ్చినాక చూడండి, నేను చెప్పింది నిజమా అబద్ధమా అనేది తెలుస్తుంది. దయవుంచి నా ఛానల్ని ఆదరించండి ప్లీజ్. యాక్సెప్ట్ చేసి నా ఛానల్ని కూడా కొంచెం వచ్చేట్టుగా చూసి ఆదరించండి అండి. ప్రజలకు అందరికీ చెప్తున్నా, నేను చాలా పేదవాడిని అండి. దయవుంచి చెప్తున్నాను, నా ఛానల్ని ఆదరించండి. మంచిగా ఆదరించి నన్ను యాక్సెప్ట్, మీలో ఒక సభ్యునిగా నాకు కూడా ఒక అవకాశం ఇవ్వండి. ఛానల్ని యాక్సెప్ట్ చేసి ఇవ్వండి. దయవుంచి చెప్తున్నాను, నా ఛానల్ని యాక్సెప్ట్ చేసి ఆదరిస్తారని చూస్తున్నాను. నెక్స్ట్ 1వ తారీఖు, నెక్స్ట్ రేపటి నుంచి సర్వే ఫలితాలు ఉంటాయండి. జిల్లాల వారీగా ఎవరు ఎన్ని సీట్లు గెలుస్తారు, ఎవరెవరు గెలుస్తారు అన్నీ చెప్తానండి. కంపల్సరీ ఆదరిస్తారని ఆశిస్తున్నానండి. నా ఛానల్ని ఆదరించండి ప్లీజ్ ప్లీజ్. దండమండి. యాక్సెప్ట్ చేసి నన్ను ఆదరించండి ప్లీజ్.